దేవుని బిడ్డలారా, మీకందరికీ నా వందనములు. నేటి ధ్యాన వాక్యము కీర్తనలు 50:15. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఈ వాక్యము మన జీవితానికి, మనలకు దేవుడిచ్చే గొప్ప మనశ్శాంతిని, నమ్మకమును, ఆయన మన ఎడల చేసే గొప్ప కార్యాలను గురించి తెలుపుతుంది. మనం కష్టాల్లో, సమస్యల్లో, బాధల్లో, క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు దేవునికి మొరపెట్టుము అని గుర్తు చేస్తుంది. దేవుని బిడ్డ, ఎల్లప్పుడూ నీవు నీ నీడను ఎలా కలిగి ఉంటావో అలాగే నీవు నీ దేహాన్ని, నీ దేవుణ్ణి కలిగి ఉండాలి. ఆదరణ కలిగించే ఈ వాక్యం దేవుడే తన నోటితో మనతో చెప్పుచున్నాడు. ఈ వాక్యములో మూడు మాటలు ఉన్నవి. ఒకటి, ఆపత్కాలములో, కష్టకాలములో మనము దేవునికి మొరపెట్టాలి, పిలవాలి. దేవుని బిడ్డలారా, మనము పిలిచినప్పుడు దేవుడు మన ప్రార్థనలను వినడమే కాక మన అవసరాలను కూడా తీర్చడానికి సిద్ధంగా ఉంటాడు. మత్తయి 4:31లో పేతురు ప్రభువా నన్ను రక్షించుము అని కేకలు వేశాడు. వెంటనే యేసయ్య చేయి చాపి పట్టుకుని లేవనెత్తాడు. మత్తయి 7:7 ప్రకారము అడుగుడి మీకు ఇస్తాను అంటున్నాడు. అడగందే అమ్మ అయినా అన్నం పెట్టదు అంటారు కదా. ప్రియులారా, మనకు కాలికి చిన్న ముళ్ళు గుచ్చుకుంటే అమ్మ అని మొరపెడతాము కదా. మన పరలోకపు తండ్రి కూడా నన్ను పిలవండి అంటున్నాడు. గుడ్డివాడైన బర్తిమయి దావీదు కుమారుడా యేసయ్యా అని మొరపెట్టి కనుచూపును పొందుకున్నాడు. రెండవది, దేవుడు నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. ఇక్కడ దేవుడు మనకు రక్షకుడుగాను మనకు సహాయకుడుగాను ఉంటాడు. మనకు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా సర్వశక్తిమంతుడు. దానియేలు 3:17 ప్రకారము సంపూర్ణముగా ఆయన మీద ఆధారపడినప్పుడు షడ్రక్ మేషాకు అబేద్నెగోలాగా కష్టాల నుంచి విడిపించి రక్షించాడు. మూడవది, నీవు నన్ను మహిమపరచెదవు అంటే దేవుడు అనేక విపత్తుల నుండి నిన్ను విడిపించిన తరువాత నీవు దేవుని మహిమపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది మన బాధ్యత. లూకా 17:15-16లో బాగుపడినది 10 మంది కుష్ఠరోగులలో ఒకతను తిరిగి వచ్చి యేసయ్యకు కృతజ్ఞతలు తెలిపినాడు. ప్రియులారా, మన జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుణ్ణి పిలిచేవారముగా ఉండాలి. 1 పేతురు 5:7, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పాఠం: మనకు ఏ కష్టం వచ్చినా దేవునిపై నమ్మకం ఉంచి ప్రార్థన చేస్తే ఆయన మనకు మార్గము చూపిస్తారు. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఆలోచనలు మా ఆలోచనలకు మించినవి, మీ ప్రేమ సరిహద్దులు లేనిది. మేము చేసే ప్రార్థనలను మీరు వింటున్నారు. ప్రభువా, మీ ముందుకు ఈరోజు మా జీవితంలోని బాధలు, సంతోషాలు, ఆశలు అన్నిటినీ తెస్తున్నాము. మా మార్గాలను మీరు సరిదిద్దండి. కష్టాల్లో ఉన్న మాకు మనశ్శాంతినివ్వండి. దేవా, మీ ప్రేమలో సజీవంగా ఉండేలా మా జీవితాలను ఆశీర్వదించండి. మాకు బలాన్ని, జీవాన్ని, జ్ఞానాన్ని, ఎల్లప్పుడూ మిమ్మలను కలిగి ఉండే గట్టి విశ్వాసం ఇవ్వమని యేసయ్య మధురనామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్.